కోపము అంటే సంఘముగా ఉండడం దేవునికి ఇష్టం, కలిసి ఉండడం దేవునికి ఇష్టం, సమూహంగా ఉండడం దేవునికి ఇష్టం, సహవాసంలో ఉండడం దేవునికి. అందుకని ఆ సహవాసం నుండి తప్పింపబడకుండా ఉండడం కోసము ఆ సహవాసము పాడు చేస్తున్న సాతాను తర్వాత మనుషుల్ని ఏర్పాటు చేసుకున్నారు. కానీ మనుషుల దగ్గరకు వచ్చేసరికి ఆయనకి చాలా ప్రేమ ఎక్కువ, స్వహస్తంతో చేసుకున్న దేవుడు. వారు అసోసియేషన్ ఫెయిల్ అయిపోయిన తర్వాత కూడా వారి కోసము దేవుడు తన్ను తానుగా బలియాగంగా చేసుకుని సజీవయాగంగా బలర్పించి మానవాళిని రక్షించడం కోసం తర్వాత దూరమైపోయిన అసోసియేషన్ అయిన జనాంగాన్ని, ప్రజలను దగ్గర చేసుకోవడం ఆయనకి అత్యంత ఇష్టమైంది. ఆయన గోల్ అదే. ఎప్పటికీ కూడా ఎల్లప్పుడూ అందరూ దేవునితో కలిసి ఉండాలనే దివ్య సంకల్పము దేవాది దేవునిది. దూరం అయిపోయారు. తర్వాత నోవహు దినాలు వచ్చాయి. కొద్దిగా మార్గాలు చెరిపేసుకుని దూరం అయిపోయిన మనుషులు నాశనం అయిపోయారు. అక్కడి నుండి ఇంకొక తరాన్ని పుట్టిన ఇష్టమైన జనాంగాన్ని ఏర్పాటు చేసుకున్నారు అబ్రహాము ద్వారా, విశ్వాసము ద్వారా. యాకోబు ద్వారా ఇశ్రాయేలు జనాంగాన్ని ఏర్పాటు చేసుకున్నారు. వారిని నడిపించడానికి ఇలాంటి మంచి సేవకులను మోషేని ఏర్పాటు చేసుకున్నారు. మోషేని ఏర్పాటు చేసుకుని ఆ సంఘాన్ని లేదంటే ఆ స్వజనాంగాన్ని నడిపిస్తున్న క్రమంలో దేవుడు వారికి నడవడం కోసము, అసోసియేషన్ పనిచేయడం కోసము ధర్మశాస్త్రాన్ని ఇచ్చారు. ఈరోజు అసోసియేషన్ ఆనాడు దేని మీద ఆధారపడిందంటే దేవుడి చేత లిఖింపబడిన ధర్మశాస్త్రాన్ని బేస్ చేసుకుని నడవాలి. ఇక వేరే మార్గం అంటే ఏం లేదు. అసోసియేషన్ నడవలసిన మార్గము ధర్మశాస్త్రాన్ని ప్రకారమే నడవాలి. ఆ అసోసియేషన్ ఇశ్రాయేలు జనాంగము. ఆ అసోసియేషన్ పేరే దేవుని జనాంగం. నడక ప్రారంభమైంది. ఆ నడకలో దేవుడు చాలా విషయాలు చెప్పారు. ఎందుకు ఆ నడక, ఎందుకు అసోసియేషన్, ఎందుకు ఇశ్రాయేలు జనాంగం అసోసియేషన్ అంటే సంక్షేమం కోసం, మానవ సంక్షేమం కోసం. ఏ అసోసియేషన్ అయినా సంక్షేమం కావాలి.
అందులో ఉన్న అందరికీ సంక్షేమం కోసం. ఇప్పుడైతే దేవుడు అందరికీ ప్రభువు కాబట్టి సర్వలోక సంక్షేమం కోసము మనకు ఒక గ్రంథాన్ని ఇచ్చారు. ఆ గ్రంథమే బైబిల్. ఈ అసోసియేషన్ దేవుణ్ణి ప్రజలు అని అనిపించుకోవడానికి నడవవలసిన ఒక మార్గం ఉంది ఈ అసోసియేషన్లో. ఆ మార్గమే బైబిల్. ఆ మార్గంలో తెలియజేయబడింది అనేక మంది దైవ సేవకులకు. వారు నడిపిస్తున్నారు సంఘాన్ని దేవుని వైపు. ఈ సంఘం యొక్క మూలోద్దేశము లేదంటే అసోసియేషన్ ముఖ్యోద్దేశం ఏంటయ్యా అంటే, ఒక తమ ఉద్దేశాలు కలిగిన వ్యక్తులు అసోసియేషన్ జాయిన్ అవుతారు. ఎవరు పడితే వాళ్ళు జాయిన్ అవ్వడానికి కుదరదు. బంగారు పని చేసే వారికి అసోసియేషన్ ఉంది, పోలీసులకు అసోసియేషన్ ఉంది, ఐపీఎస్ఎల్కి ఉంది, ఐఏఎస్ఎల్కి ఉంది, చాలా మందికి అసోసియేషన్ ఉన్నాయి. అందులో ఐఏఎస్ అసోసియేషన్ నేను ఉండలేను, పోలీసు అసోసియేషన్లో మనం ఉండలేము. మనకు ఒక అసోసియేషన్ ఉంది, అది పాస్టర్స్ అసోసియేషన్, దైవ సేవకుల. మరి పోలీసులకు ఉన్న అసోసియేషన్ ఏంటంటే వాళ్ళ యొక్క సంక్షేమము, వారి యొక్క విధులు, వారి యొక్క నడక, వారి నడవడిక, వారి విధానాలు, వారి రూల్స్ను ఏ రీతిగా ఇంప్లిమెంట్ చేయాలో వాళ్ళకు ఒక సంక్షేమం ఉంది, ఒక రూల్స్ ఉన్నాయి. మనకి కొన్ని రూల్స్ ఉన్నాయి. మన రూల్స్ మన సొంత రూల్స్ కాదు. దైవ సేవకులకు ఉన్న అసోసియేషన్లో పాటించవలసింది దేవుని విధానం తప్ప మన సొంత విధానము. ఏంటి ఆ విధానం అంటే ప్రభు చెప్తున్నారు, దేవుని ప్రేమించడం, మీ పొరుగు వాడిని.
ఇస్తుంది.
ఈ సంక్షేమము అసోసియేషన్లో చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తారు. మనలో ఎవరికైనా బాగోకపోతే, మనలో ఎవరైనా రోగులైతే, మనలో ఎవరైనా తిండికి లేకపోతే, మనలో ఎవరికైనా సమస్యలు వస్తే అసోసియేషను ఏం చేయాలి?
స్పందిస్తుంది. స్పందిస్తుంది.
స్పందించాలి. స్పందన ఎలా ఉంటుంది? క్రైస్తవులు కదా, మనకి దేవుడు నేర్పిన ఒక స్పందన తెలుసు. ఇప్పుడు దాకా అదే చేశారు. అదేంటి స్పందన? ప్రార్థన.
ప్రార్థన.
యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయము 14, 15, 16 వచనాలు మనం చదువుకున్నప్పుడు చదువుదామండి దయచేసి. నా దగ్గర బైబిల్ ఇంకొక రెండు మూడు నిమిషాలు.
యాకోబు 2:2-14.
14, 15, 16.
నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను
నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను
తనకు విశ్వాసము కలదని చెప్పిన ఎడల
తనకు విశ్వాసం ఉందని చెప్పిన ఎడల ఏమి ప్రయోజనము?
ఏమి ప్రయోజనము? అట్టి విశ్వాసం అతనిని రక్షింపగలదా?
అట్టి విశ్వాసము అతనిని రక్షింపగలదా? ఇది యాకోబు భక్తుడు చెప్తా ఉన్నారు. క్రియలు లేకుండా నాకు విశ్వాసం ఉందని మనం చెప్పుకుంటే, అసోసియేషన్ వ్యక్తులు చెప్పుకుంటే, నడిపింపవలసిన వారు చెప్పుకుంటే దానివల్ల ప్రయోజనం లేదు అని చెప్తున్నారు అక్కడ. ఆ తర్వాత 15 వచనం, సహోదరుడైనను సహోదరి అయినను దిగంబరులై తిండి లేని పరిస్థితిలో, హాస్పిటల్లో ఉన్నప్పుడు, చనిపోయినప్పుడు, రోగి అయినప్పుడు, వస్త్రహీనుడైనప్పుడు ప్రార్థన ఒకటే సరిపోదు అని రాయబడుతూ ఉంది.
సహోదరుడైనను సహోదరి అయినను దిగంబరులై ఆనాటికి భోజనము లేక ఉన్నప్పుడు మీలో ఎవడైనను
నేను చెప్పండి తర్వాత మాట్లాడు.
శరీరమునకు కావలసిన వాటిని ఇయ్యక సమాధానముగా వెళ్ళుడి.
మీలో ఎవడైనను ఇయ్యక సమాధానానికి వెళ్ళండి, నేను ప్రార్థన చేశాను అంటే సరిపోదు, సరిపోదు. ప్రార్థన ఒకటే సరిపోదు, ప్రార్థన ఒకటే సరిపోదు. మన మధ్య అంటే ఆయన ఇక్కడికి వస్తున్నారు నాకు తెలియదు. ఆయన సోమవారం పాస్టర్ గారు చనిపోయారు కదా, నెల కానీ అందుకే ముందు కొద్ది వారం రోజుల ముందు కానీ సాల్మన్ రాజు గారు ఆయన హాస్పిటల్లో ఉన్నప్పుడు స్పందించింది అసోసియేషన్. ఎంతమంది వెళ్ళారు? మన అసోసియేషన్ కాదా? కాకపోతే ఒకటి. చనిపోయిన తర్వాత కుటుంబం ఎలా ఉంది? మనం తీసుకున్నాం నెల వద్దండి, ఈ వారం నెల మన పాస్టర్ గారు చనిపోయారు కదా, వారి కుటుంబానికి ఇద్దాం. మీరు తప్పు చేస్తున్నది తప్పు అని నేను చెప్పడం లేదు, ఇది చేస్తే ఇంకా బాగా చేసినట్టు అవుతుంది అంటున్నా. నువ్వు ప్రార్థన ఒకటి చేస్తే దానివల్ల ఏమో ప్రయోజనమో 16 వచనం చదువుదాం. అది మృతమైనది, చచ్చినది విశ్వాసం.
అవును, విశ్వాసము. అలాగే విశ్వాసము
అంటే నీ ప్రార్థన ఏంటి, నీ విశ్వాసం ఏంటి? నీ ప్రార్థన చేస్తే దేవుడు కార్యం చేస్తాడు. ఎస్ రైట్, చేస్తాడు. అడగండి, ప్రార్థించండి, అడిగిన వారు ప్రతి ఒక్కరికి ఇవ్వడానికి నేను సిద్ధం, రెడీ, ఏ భేదము లేదు అని చెబుతున్న దేవుడు ప్రార్థించమని అడిగాడు. కానీ ఆయన చెబుతున్నాడు, క్రియ లేకుండా, విశ్వాసం లేకుండా, ప్రార్థన లేకుండా, లేదంటే పని లేకుండా ఏ ఒక్కటి చేసినా దాని వల్ల ప్రయోజనం లేదు.
ఒంటిగా ఉండి ఒంటిగా ఉండి
మీ చేసింది మృతమైపోతా, చచ్చిపోతుంది. అది ప్రార్థనైనా విశ్వాసమైనా. సో అలాంటి ప్రార్థన వల్ల ప్రయోజనం లేదు. క్రియల వల్ల మీ ప్రార్థనకు ఆశీర్వాదం ఉంటుంది. దేవుని స్తోత్రం చెప్తే గట్టిగా అంటే ప్రార్థన కావాలి.
హల్లెలూయా.
అందుకంటాడు, నేను పరలోకానికి వెళ్తున్నప్పుడు లేదా అక్కడ ఉన్నప్పుడు, నేను ఈ లోకంలో ఉన్నప్పుడు రోగి అయి ఉంటే నాకు పలకరించావా, అన్నం పెట్టావా?
ఆహారం
ఏమి చేయలేదు. ప్రార్థన చేశానయ్యా, ప్రభువా ప్రభు అని చెప్పాను, నేను గొప్ప పాస్టర్ని, మీ అందరినీ అనేక అసోసియేషన్లో మీ మెంబర్లు అనేక మంది నేను చెప్తా ఉన్నాను. ఎస్ మంచిది, కానీ తెలియదు అంటాడంట ఆయన.
అసోసియేషన్ చాలా విషయాలు చేయాలి. అసోసియేషన్ లిమిటేషన్ ఉంటుంది దానికి. మన బైబిల్ ప్రకారం మనం అసోసియేషన్ నడుపుతాం. ఎందుకంటే మన రూల్స్ అవి. దేవుడు ఏం చెప్పాడు ఆ రూలే పాటించాలి మనం. ఈ అసోసియేషన్లు ఇవన్నీ ఉన్నాయి. దానికి ఆర్థికమైన శక్తి లేకపోవచ్చు.